హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలోని అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలని షేర్ చేస్తున్నానండి. అలాగే పనికిరావు అనుకుని కొన్ని మనం పారేస్తూ ఉంటామండి. అలాంటి వాటితోటి కొన్ని మంచి బెస్ట్ టిప్స్ని షేర్ చేస్తున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ చూద్దామండి. మనం డైలీ టీ అనేది పెట్టుకుంటూ ఉంటుంటాము. ఆ టీ పౌడర్ వేస్ట్ అని పడేస్తుంటామండి. అలా కాకుండా ఇప్పుడు ఆ టీ పౌడర్తో ఒక మంచి టిప్ని షేర్ చేస్తున్నాను. ఇలాగా ప్యాన్స్లోని మనం ఆమ్లెట్ అనేది వేసుకుంటూ ఉంటామండి. అలాగే నాన్ వెజ్ కూడా చేస్తుంటాము, ఫిష్ ఫ్రైలు ఇలాగా అవి చేసేటప్పుడు మనకి ఆ నాన్ వెజ్ స్మెల్ అనేది బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుందండి. అలాంటప్పుడు మనం ఆ పడేసే టీ పౌడర్ తోటి దీన్ని బాగా క్లీన్ చేసుకోవచ్చండి. టీ పౌడరు అలాగే కొంచెం చిటికెడు పసుపు అండి. మీకు నచ్చితే కొద్దిగా డిష్ వాషర్ లిక్విడ్ వేసుకోవచ్చు, లేదంటే పసుపు ఆ టీ పౌడర్ తోటి క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇలాగా ఈ మూడింటిని కలిపి ప్యాన్ అంతా కూడా మనం ఇలాగ రఫ్ చేస్తూ స్ప్రెడ్ చేసి తర్వాత క్లీన్ చేసుకుంటే మనకి ఆ నాన్ వెజ్ స్మెల్ అనేది అస్సలు రాదండి. ఇంకా ప్యాన్లోని ఏమైనా జిడ్డు అలాగా ఉంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి ఇలా చేయడం వల్ల. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసి చూపిస్తానండి. చూడండి, చాలా బాగా క్లీన్ అయ్యింది. జిడ్డు కూడా ఏమీ లేదండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు బాగా నచ్చుతుంది. ఈ టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఇలాగా నిమ్మకాయలు మనం తెచ్చుకుంటూ ఉంటామండి. సమ్మర్లోని ఎక్కువగా యూస్ చేస్తాము. నిమ్మకాయలు అనేవి ఇప్పుడు మనకి సమ్మర్లో చాలా కాస్ట్ ఉంటాయండి. అలాగే మనం ఫ్రిడ్జ్లోని ఎంత స్టోర్ చేసినా కొద్ది రోజులకి అవి వాడిపోతూ ఉంటాయండి. అలా కాకుండా నిమ్మకాయలు ఎన్ని రోజులైనా సరే మనం తెచ్చుకున్నట్టే ఫ్రెష్గా ఉండాలంటే ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తానండి. మనం కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, అది కొంచెం ఇలాగా చేతిలో వేసుకొని కొంచెం ఇలాగ చేతులకి పెట్టుకొని రబ్ చేసి ఇలాగ నిమ్మకాయలకు కనుక మనం పట్టించామంటే నిమ్మకాయలు 15 నుంచి 20 రోజులు మనం తెచ్చుకున్నట్టుగానే తెచ్చుకున్న రోజులాగే ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్ నేను ఎప్పుడు నిమ్మకాయలు తెచ్చినా తప్పకుండా యూస్ చేస్తానండి. చాలా బాగా వర్క్ అవుతుంది. దాదాపుగా 20 డేస్ వరకు ఇలాగే ఫ్రెష్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇలాగ ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక బాక్స్లోని టిష్యూ పేపర్స్ వేసి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే మనకి నిమ్మకాయలు అనేవి వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి.
మనకి ఇలాగా వాడి పడేసిన కొన్ని ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదండి. ఈ ప్లాస్టిక్ బాటిల్స్ తోటి మనం చాలా రకాలుగా టిప్స్ని యూస్ చేయొచ్చండి. మనకి బాగా యూజ్ అవుతాయి. నేనైతే ఒక బాటిల్ని తీసుకున్నానండి. నైఫ్ని వేడి చేసి ఇలాగా కట్ చేస్తున్నాను. మనం బాటిల్స్ కట్ చేసేటప్పుడు నైఫ్ని కనుక కొద్దిగా హీట్ చేసి ఇలా కట్ చేసుకుంటే ఎడ్జెస్ అనేవి రఫ్ లేకుండా నీట్గా వస్తాయండి. ఇప్పుడు ఈ బాటిల్ని ఇలాగ పైన కట్ చేస్తున్నానండి. ఇలా నైఫ్తో కట్ చేసి తీసుకున్న తర్వాత సిజర్ తోటి ఏ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా నీట్గా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనకి ఈ పైన కప్ అనేది అవసరం లేదండి. ఈ కప్ తీసేసి దీనికి ఒక డబుల్ టేప్ స్టిక్కర్ అనేది మనం పెట్టేసుకోవాలి. ఇలాగ డబుల్ టేప్ స్టిక్కర్ని తీసుకొని మనం ఇక్కడ దీన్ని ఇలాగ స్టిక్ చేసుకోవాలండి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఏ విధంగా యూస్ చేయాలో చెప్తానండి. మనం ఇలాగ స్టవ్ దగ్గర లైటర్స్ అవి పెట్టుకుంటూ ఉంటాం కదండి. లైటర్ అనేది స్టవ్ పక్కన లేకపోతే స్టవ్ కింద ఇలా పెట్టేస్తుంటాము. అలా కాకుండా స్టవ్ పైన ఇలాగ వాల్కి ఈ బాటిల్ క్యాప్ని ఇలాగ డబుల్ టేప్ స్టిక్కర్తో పెట్టేసుకొని ఇలాగ లైటర్ని కనుక పెట్టుకుంటే ఇది మనకి బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. డైలీ మనం నైఫ్స్ అనేవి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటాము. ఇలా కట్ చేస్తూ ఉండేటప్పుడు షార్ప్నెస్ అనేది కొద్ది రోజులు యూజ్ చేస్తే మనకు అది తగ్గిపోతుందండి. అలా కాకుండా ఒక గ్లాస్లోని మీకు ఇసుక దొరికితే ఇసుక తీసుకోండి, లేదంటే ఇలాగ బియ్యంనైనా తీసుకోవచ్చు. ఇలాగ నైఫ్ని మనం యూజ్ చేసిన తర్వాత ఇలాగ బియ్యంలోని పెడుతూ ఉంటే దాని షార్ప్నెస్ అనేది ఆ బియ్యంలోని రఫ్నెస్కి షార్ప్నెస్ అనేది పెరుగుతూ ఉంటుందండి. డైలీ ఇలాగ యూజ్ చేయడం వల్ల మన నైఫ్స్ అనేవి షార్ప్నెస్ పోకుండా ఉంటాయి. ఈ టిప్ కనుక యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనకి డైలీ వంట చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనకి ఒక్కొక్కసారి చేయి మీద ఏదో ఒకటి పడి కాలుతూ ఉంటుందండి. మనకి మంట అనేది బాగా పెడుతూ ఉంటుంది. లేదు అంటే ఏవైనా ఇచ్చింగ్ అవి వచ్చేటప్పుడు బాగా మనకి మంట పెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం వ్యాజ్లైన్, కోల్గేట్ పేస్ట్ యూస్ చేసి ఆ మంటను అనేది చాలా రిలీఫ్ చేసుకోవచ్చండి. ఎలా అంటే కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని తీసుకోవాలండి. కొంచెం చిన్నది తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా కొద్దిగా వ్యాజ్లైన్ కూడా తీసుకోవాలండి. ఈ రెండు కూడా మిక్స్ చేసి మనం అప్లై చేసినట్లయితే మనకి మంట అనేది చాలా వరకు రిలీఫ్ ఇస్తుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టిప్స్ అన్నిట్లో కూడా మీకు ఏ టిప్ బాగా నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching అండి.